నా వందనాలు.
చప్పట్లు కొట్టండి పెద్దగా.
ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మీరందరూ నన్ను ఆశీర్వదించండి. అలాగే ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా NELLORE జిల్లా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. మీ ఇద్దరు సైకిల్ మీరందరూ మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వచనం మాకు చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడే నేను దంపూరు గ్రామంలో కొన్ని కాలనీలు తిరగడం జరిగింది. ఊర్లో తిరిగాను. ఇక్కడ స్థానిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ గ్రామం గత 5 సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోగలిగితేనే ఈ గ్రామ అభివృద్ధి జరుగుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే సైకిల్ గుర్తు మీద మీ అపూర్వమైన ఓట్లు వేసి నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని అనుకుంటున్నాను. నాకు ఇక్కడ మొట్టమొదటిగా ఈ ఊరులో చాలా మంది చేనేత సోదరులు సోదరీమణులు ఉన్నారని చెప్పి మీ స్థానిక నాయకులు చెప్పారు. వాళ్ళకి రావాల్సిన సబ్సిడీలు రావట్లేదని, వాళ్ళకి ఇవ్వవలసిన ఎటువంటి పథకాలు కానీ, వాళ్ళకి బీసీలకు కానీ ఏ ఒక్కటి ఈ ప్రభుత్వంలో జరగలేదని చెప్పారు. మనం అవన్నీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరెవరికి దాంట్లో కూడా చేనేత కార్మికుల్లో చాలామంది చాలా రకరకాలుగా ఉన్నారు. రకరకాల వాళ్ళకి ఎటువంటి వెలుసుబాటుతో వాళ్ళకందరికీ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించి ముందుగా చేనేత కార్మికుల సమస్యలు నేను ఎమ్మెల్యేగా అయి తిరిగి వచ్చి అది తీరుస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను.
గట్టిగా చప్పట్లు.
అలాగే వావిళ్ళ దంపూరు గ్రామాల మధ్య గుంతలమయమైన ఈ రోడ్డుని మారుస్తామని హామీ ఇస్తున్నాము. సీసీ రోడ్డు వేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. తూర్పు కాలువ ద్వారా నీరు అందించి బంజరు భూములు ఉన్న 500 ఎకరాలు సాగులోనికి తెచ్చి దంపూరు గ్రామాన్ని సస్యశ్యామలంగా మార్చే బాధ్యత మాది.
అదేవిధంగా మీ గ్రామంలో దొంగల బెడద కూడా ఎక్కువగా ఉందని విన్నాను. గ్రామంలోని ప్రతి వీధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సమీప పోలీస్ స్టేషన్తో వాటిని అనుసంధానం చేసి మీ భద్రతకు సంబంధించి అన్ని చర్యలు తీసుకుంటామని మాట ఇస్తున్నాను. మీ గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంక్ కూడా మా సోదరులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టిందే. కనీసం కొళాయి కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఆ వాటర్ ట్యాంక్ రంగులు వేసుకొని అదేదో తమ ఘనతగా ఈ ప్రభుత్వంలో చెప్పుకుంటున్నారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు
నేను ఎమ్మెల్యే తిరిగి మీ ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి కొళాయి కనెక్షన్లు, తాగునీటి సమస్యలు, అలాగే డ్రైనేజ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తానని మాట ఇస్తున్నాను. ఇంకా సిమెంట్ రోడ్లు సగమేసి ఆపేస్తున్నారు చాలా వరకు, అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మాట ఇస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు ప్రతి ఒక్కరూ ఓట్లు అడిగేటప్పుడు వచ్చి ఇలాగే చెప్పేసి వెళ్తారు, మళ్ళీ కనపడరని. నేను అలాంటి నాయకురాల్ని కాదు, నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. మీరు ఎవరైనా సరే నా దగ్గరికి నేరుగా వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అందరూ చెప్పేటట్టు మా ఇంటి గేట్లు ఎప్పుడు మూసుండవు, ఎప్పుడు తెరిసే ఉంటాయి.
చప్పట్లు చప్పట్లు
ఎప్పుడు 200 మంది 300 మంది అక్కడ భోజనాలు చేస్తుంటారు. కాబట్టి ఎవరైనా కానీ రోజు వచ్చి కలవచ్చు, దాంట్లో అభ్యంతరమే లేదు. కాకపోతే కలిసిన ప్రతి ఒక్కరూ ఏదో ఆశించి వస్తున్నారు అని చెప్పి చెప్తున్నారే కానీ మన ప్రభుత్వంలో మనము వాళ్ళ కోరికలు తీర్చలేకపోయాము, వాళ్ళ సమస్యలు తీర్చలేకపోయాము. అవి ఇప్పుడు వచ్చి వాళ్ళు తీర్చగలరు అనే నమ్మకంతో మన దగ్గరకు వచ్చి విన్నవించుకుంటూ, అమ్మ మాకు ఎంతో మంది ఇప్పటికి వచ్చారు, చాలా మంది వస్తున్నారు.
చప్పట్లు కొట్టండి అమ్మా.
ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు, అమ్మ మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు తాగడానికి, మీరు వస్తే అవి చేయండి అని అడుగుతున్నారే కానీ అభిమానంతో వచ్చి నా మీద నమ్మకంతో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో వచ్చి మేమైతే ఏదైనా చేస్తాము అనే నమ్మకంతో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారే కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆత్మాభిమానం మీద దెబ్బ కొడుతున్నారు. వాళ్ళు డబ్బు కోసం వస్తున్నారని ఒక్కరు కూడా అలా రావట్లేదు, అందరూ అభిమానంతో వస్తున్నారు.
చప్పట్లు కొట్టయా, చప్పట్లు కొట్టు,
నాయకులైతేనేమి ప్రజలైతేనేమి వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకోవడానికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు, నేను ఎప్పుడూ మీకు అందుబాటులోనే ఉంటాను, మీ సమస్యలు తీరుస్తాను.
చప్పట్లు కొట్టు, చప్పట్లు చప్పట్లు.
నేను ఎమ్మెల్యేగా తిరిగి గెలిచిన తర్వాత మీ ఊరుకొచ్చి మీకు ఇచ్చిన మాటలు మీ స్థానిక నాయకులు సాక్ష్యంగా చెప్తున్నాను.
వాళ్ళ ద్వారా మీ అన్ని సమస్యలు నేను తీరుస్తాను అని మరోసారి మాటిస్తున్నాను. మీ అపూర్వమైన ఓటును నమ్మకంతో మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద వేసి ఎమ్మెల్యేగా గెలిపించండి. ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మీ రెండు ఓట్లు పవిత్రమైన ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి.
హలో, చప్పట్లు కొట్టండి, చప్పట్లు, చప్పట్లు.
నేను అదే నమ్మకంతో తిరిగి వచ్చి మీ సమస్యలన్నీ తీరుస్తానని మరీ మరీ చెప్తున్నాను.
అయ్యా, చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు నియోజకవర్గానికి.